విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to V R M media. అశ్ అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండాలపాడు అనే విలేజ్లో ఉన్నాం మనం. ఆ తెలంగాణ మొత్తంలోనే ఇందిరమ్మ ఇల్లు కట్టిన మూడు వందల పన్నెండు ఇందిరమ్మ ఇల్లు కట్టిన ఏకైక గ్రామంగా బెండాలపాడు ఈరోజు రేపు ముప్పయో తారీఖున సీఎం కూడా ఇక్కడికి వచ్చి మనం చూస్తున్న ఇంటి గృహప్రవేశం కూడా చేస్తున్నారు. అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు ఒక కృషితోటి ఈ బెండాలపాడు అనే గ్రామంలో మూడు వందల పన్నెండు ఇళ్ళు ఒకేసారి గృహప్రవేశానికి రెడీ సిద్ధమైనవి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అయితే ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు వాళ్ళ అభిప్రాయం వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బెండాలపాడులో ఉన్న ఈ ఈ ఇంటికి మాత్రమే సీఎం గారు ఇక్కడ వచ్చి గృహప్రవేశం చేస్తున్నారు. ఆ ఇంటి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరేంటమ్మా?
నరసమ్మ.
నరసమ్మ నీ పేరు. ఓకే, ఇంతకుముందుకి ఈ ఇల్లు కట్టకముందు ఇక్కడ ఏముండేదమ్మా?
రేకుల ఇల్లు,
రేకుల ఇల్లు, మట్టి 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 అలుక్కునే ఇల్లు ఉండేది.
మట్టితో అలుక్కోవటం, అలుక్కునే ఇల్లు.
ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఇల్లు కట్టిన తర్వాత?
ఈ ఇల్లు కట్టాక సంతోషంగా అనిపిస్తుంది మాకు. మేము జీవితంలో ఇంత ఇల్లు కడతాం అనుకోలేదు.
ఇప్పుడు మన ఓకే ఓకే ఇప్పుడు ఎమ్మెల్యే గారు దగ్గరుండి మీకు అన్నీ చూసుకుంటున్నారా ఇక్కడ?
అన్నీ చూసుకుంటున్నారు బాగానే.
ఓకే, ఇప్పుడు ఈ రోడ్లు కానీ ఇవన్నీ కూడా మీకు ఇంతమంది ఉండేవమ్మా రోడ్లు?
ఇంతకుముందు రోడ్లు ఉండలే, రోడ్లు ఉండలే, మట్టి రోడ్లే, వీధి లైట్లు కూడా తక్కువ.
రోడ్లు కూడా లేవు, లైట్లు కానీ ఇక ఇవన్నీ ఏం లేవు. అవును, ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే ఈ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరుగుతుంది అంతా.
ఇప్పుడు అన్నీ సౌకర్యం బాగా జరుగుతుంది.
అలానే ఇప్పుడు మీకు ఈ ఇల్లు కట్టిన తర్వాత ఈ గృహప్రవేశానికి సీఎం గారు వస్తున్నారు మీ ఇంటికి.
మా ఇంటికి వస్తున్నారని ఎమ్మెల్యే గారు చెప్పారు.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా అనిపిస్తుంది మా ఇంటికి వస్తుంటే.
ఇప్పుడు తెల తెలంగాణ మొత్తంలోనే మీ ఊర్లో మాత్రమే మూడు వందల పన్నెండు ఇందిరమ్మ ఇల్లు కట్టారు. మూడు వందల పన్నెండు అంటే ఇంతకుముందుకి ఈ ఈ ప్రాంతం అంతా గుడిసెలు కానీ ఇల్లులు మట్టి ఇళ్ళు అవి ఉండేవి ఉండేవి ఉండేవి.
కట్టారు. అన్ని గుడిసెలే ఉండేవి, రేకులు మట్టిల్లు అలుక్కోవటం, మట్టి తెచ్చుకొని.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఈ ఊర్లో మాత్రమే మూడు వందల పన్నెండు ఇళ్ళు కట్టి మీకు ఇందిరమ్మ ఇల్లు రావటం వల్ల మీ మీ అభిప్రాయం ఏంటి చెప్పండి?
మాకు ఇల్లులు రావటం సంతోషంగానే ఉంటుంది.
అంద అందరికి వచ్చినాయమ్మా?
మాకు ఏ ప్రభుత్వం గుర్తించలే, మమ్మల్ని గుర్తించి మాకు ఇల్లులు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు మీకు ఈ మీ సంబంధించిన ఈ ఊరు మొత్తం అందరికీ వచ్చేసినాయి ఇల్లులు?
అందరికి వచ్చినాయి, పెండింగ్లు ఏం లేవు, అందరికి వచ్చినాయి.
ఎవరికి ఏం పెండింగ్లు అంటే ఏం లేవు, అన్నీ వచ్చేసినాయి. అందరు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకాలు ఉన్నాయి కదా, మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి?
మాకు రేషన్ బియ్యం ఇస్తున్నారు, కరెంటు బిల్లు, రైతు బంధు, అవి రైతు బంధు పింఛన్ ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఉచిత బస్సు పథకాలన్నీ ఇస్తున్నారు,
పెన్షన్ వస్తుందమ్మా నీకు? పెన్షన్ వస్తుంది. సన్న బియ్యం, ఉచిత బస్సు, అంటే పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు. ఇప్పుడు రా పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలా ఎలా ఉంది మీ అభిప్రాయం ఏంటి?
గ్యాస్ కూడా.
పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం
ఈ ప్రభుత్వం మంచిగా చేసింది, మాకు సౌకర్యం సంతోషంగా అనిపిస్తుంది మాకు.
ఓకే.
మేము పేదవాళ్ళకి ఎలా జరగాలో అలా చేశారు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారికి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాం మేము, మాకు మంచి చేసినారు ఎమ్మెల్యే గారు, మాకు సంతోషంగా ఉంది, మీకు ఎంతో రుణపడి ఉంటామని చెప్తాం.
ఓకే, వీరి అభిప్రాయం ఇది. ఇంకొక అభిప్రాయం తెలుసుకుందాం. మీ మీకు మీకు కూడా ఇక్కడ ఇల్లు కట్టించారు, మీరు మీరు ఏమనుకుంటున్నారు అసలు?
హ్యాపీగా ఉంది సార్. అసలు అందరికి వచ్చినాయి, ఒక్కళ్ళు కూడా తప్పు లేదు, అందరికి వచ్చేసినాయి ఇల్లులు అయితే.
గట్టి మాట.
మాకైతే హ్యాపీగా ఉంది. కరెంట్ రావటం కానీ ఏదన్నా రైతు బంధు భరోసా, కరెంటు బిల్లు, bus free, gas అన్నీ ఫ్రీగా వస్తున్నాయండి.
ఇవన్నీ మీకు వస్తున్నాయి.
వస్తున్నాయి సార్, వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి మాకైతే.
ఓకే, అన్నీ వస్తున్నాయి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తున్నారా, ఏ పార్టీ వాళ్ళు అందరికి ఇస్తున్నారా?
అందరు ఏ పార్టీ అయినా నాకు ఓకే అని ఎమ్మెల్యే గారు అన్నారు, అదే మాట మీద ఉన్నారు సార్.
ఓకే, అందరికి వస్తున్నాయి.
అందరికి వస్తున్నాయి, ఒక్కరికి కానీ వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అని ఏమి లేదు సార్, అందరికి వచ్చినాయి. మేమైతే హ్యాపీగా ఉన్నాం, మాకైతే సంతోషంగా ఉంది అంతే.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు గృహప్రవేశానికి.
రేవంత్ రెడ్డి వస్తున్నారు ఇక్కడ,
మీరేమన్నా మీ మీ అభిప్రాయం ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు?
మాకైతే హ్యాపీగా ఉంది సార్. అసలు ఈ ఈ ఊరు రావాలంటే అసలు అందరూ ఎంత ఏ పక్క ఊరికి పోతే మీ ఊరు ఎమ్మెల్యే గారు వస్తున్నారు, కలెక్టర్ ఇదే ముఖ్యమంత్రి వస్తున్నారంట అని అంటున్నారు. అసలు హ్యాపీగా ఉంది సార్. అసలు అందరూ అట్లే అడుగుతున్నారు, మీ ఊర్లో ఎక్కువ వచ్చినాయి ఇల్లులు, అదేంటంటే మరి మా ఊర్లో ఒక మూలగా ఉంది కాబట్టి ఇప్పుడైతే ఇల్లులు అయితే మంచిగా కట్టిస్తున్నారు, మంచిగా ఉన్నాయి ఇల్లులు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు రేకుల ఇల్లులు, ఇల్లు అలుక్కోవటం అవన్నీ ఉండేవి అప్పుడైతే.
ఉమ్.
ఇప్పుడైతే మంచిగా ఉంది మాకైతే.
ఇప్పుడు ఈ నియోజకవర్గానికే ఒక మారుమూల అంటే చాలా మూల మూలకున్న ఇల్లు అంటే ఊరిది యాక్చువల్గా ఈ చివరికి ఉంది కంప్లీట్గా.
ఒక మూలకు ఉంటుంది సార్. అదే ఊర్లోకి రావాలంటే
ఈ చివరికున్న ఊర్లో కూడా మూడు వందల పన్నెండు గుర్తించి మూడు వందల పన్నెండు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారంటే ఆ, మీ ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్తారు?
మేమైతే రుణపడి ఉన్నాం సార్. మరి ఆ సార్కైతే ఏది చెప్పినా అది వదిలిపెట్టకుండా చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇల్లులు మాత్రం కట్టేస్తున్నారు. అది
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు మీకు ప్ర అన్నిట్లో అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులో ఉంటారు సార్ ఎప్పటికీ.
ఆ, ఆ,
ఇక రాత్రి వచ్చారు, ఇప్పుడు కూడా మధ్యాహ్నం వచ్చారు, మళ్ళా వస్తా వస్తా అంటూనే ఉంటారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే మాకైతే హ్యాపీ ఉంది సార్ అసలు. అది వదిలిపెట్టట్లే మమ్మల్ని అయితే.
ఓకే ఓకే ఇదండి మన బెండాలపాడు విలేజ్లో గ్రామంలో ఆ, రేపు ముప్పయో తారీఖు సీఎం గారు రాబోతున్నారు. ఆ, ఈ ఈ ఈ చూడండి, ఈ ఇల్లునే అండ్ ఇక్కడ గృహప్రవేశం చేసి ఈ ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నారు. ఈ ప- వెనక మనకు పైలాన్ కూడా కడుతున్నారు. ఆ, ముప్పై తారీఖు అయితే వస్తున్నట్టు మాకు సమాచారం అందింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలోని ఎవరు ఊహించని విధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు ప్రజలకు ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఇళ్లు కట్టించి ఈ నెల ముప్పైవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశాలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం తెలియజేశారు. అదే రోజున భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి లక్ష మందికి పైగా హాజరయ్యేటట్లు ఏర్పాటు చేస్తున్నారు. భారీ వర్షంని కూడా లెక్క చేయకుండా ఏర్పాట్లను దగ్గరుండి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు పర్యవేక్షిస్తున్నారు. ఈ మొత్తం ఏర్పాట్ల గురించి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం.
ఈ నెల ముప్పై తారీఖున ముఖ్యమంత్రి వర్యులు పెద్దల గవర్నీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క గృహప్రవేశ కార్యక్రమంలో భాగంగా, అదేవిధంగా ఈరోజు వస్తున్న సందర్భంగా ఈరోజు కార్యక్రమాలు ముమ్మరం జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క హెలిప్యాడ్ యొక్క కార్య హెలిప్యాడ్ యొక్క మరి ఏదైతే స్థల సేకరణ ఉందో దాని కూడా పనులు ముమ్మరం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే మనం మరి బెండలపాడు గ్రామంలో ఉన్నటువంటి పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నటువంటి భాగంగా అది మరి ఇళ్ళ యొక్క నిర్మాణ కార్యక్రమంలో భాగంగా అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, రోడ్లు విస్తరణ జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా సభాస్థలి కూడా మరి ఇప్పుడిప్పుడే ఈ కార్యక్రమాలను జరుగుతూ ఉన్నాయి. మరి ఇంతటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మరి ఇది ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి వారు, హౌసింగ్ శాఖ మంత్రి వారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven.